అపురూపమైన ఆ రోజులెంతో అమూల్యమైనవి. ముప్పై తొమ్మిది వసంతాల వెనుక దాగిన ఆత్మీయత నేడు ఆహ్వానిస్తోంది. స్నేహ పరిమళాలతో ఆనందంగా పసి ప్రాయపు జీవన ఉషోదయపు వాకిళ్లలో జ్ఞాన బీజాలెన్నో చల్లుతూ అక్షరాల ఆలింగనంతో నిత్యం ప్రకాశించే ఈ జ్యోతులకు కుసుమ వందనాలు. చిన్ననాటి స్నేహితులు ఒకే చోట చదువుకుని పదవ తరగతి పూర్తయ్యాక కొంతమంది ఉద్యోగాల్లో స్థిరపడగా మరి కొంతమంది వ్యాపారం, ఇతర రంగాల్లో కొనసాగుతున్నారు. వీణవంక మండలం చల్లూరు పాఠశాలలో పూర్వ విద్యార్థులు పంతొమ్మిది వందల ఎనభై ఐదు ఎనభై ఆరు పదవ తరగతి పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం ఆదివారం వీణవంక మండలంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల చల్లూరులో పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం ఘనంగా జరుపుకున్నారు. ఆత్మీయ పలకరింపులు, ఆలింగనాల నడుమ నాటి మధుర స్మృతుల్ని నెమరు వేసుకున్నారు. తమకు విద్యాబుద్ధులు చెప్పిన నాటి గురువుల్ని పూర్వ విద్యార్థులు శాలువతో ఘనంగా సన్మానించారు. అనంతరం పూర్వ విద్యార్థులందరూ ఒకరినొకరు ఆప్యాయంగా పలకరించుకున్నారు. వివిధ వృత్తుల్లో ప్రభుత్వ, ప్రైవేటు ఉద్యోగాల్లో స్థిరపడ్డ పూర్వ విద్యార్థులు తాము చదువుకున్న పాఠశాలలో కలిసి తిరిగి తమ అనుబంధాలను స్మరించుకున్నారు. తమ విద్య, వైవాహిక, ఉద్యోగ జీవిత విశేషాలు, కుటుంబ నేపథ్యాల విషయాల గురించి ఒకరికొకరు తమ పిల్లలు చదువుల గురించి వివరాలు చెప్పుకుంటూ ఎంతో ఆనందోత్సాహాలతో గడిపారు.
సారు మస్తు లెక్కలు మంచిగా నిమ్మలంగా చెప్పేది. ఈయన చెప్పినట్టు మాకు అర్థం కాకపోయేది. మన శంకర్లింగం చెప్పినట్టుగా తల్లిదండ్రులను పూజించాలి మంచిగా. ఇది ఒక్కటి మంచిగా గుర్తు పెట్టుకోరు అందరూ. మా తల్లిదండ్రులు పూజిస్తామంటే మా అమ్మ పొద్దున పడిపోయి సాయంత్రం చనిపోయింది. మా అయ్య కూడా గట్లనే పోయిండు. మీరన్న తల్లిదండ్రులు ఉన్న వాళ్ళు మంచిగా పూజించేది. నాకు ఇద్దరు కొడుకులు, ఒక బిడ్డ. బిడ్డ కొడుకు పెళ్ళి అయింది, బిడ్డ పెళ్ళి అయింది. చిన్న కొడుకు సాఫ్ట్వేర్ ప్రైవేటు హైదరాబాద్లో చదువు.
भवा देता है, जाने की आज्ञा मिलती मैं भी सीटी दे चलती। धनवाला हो भिखमंगा, रोगी हो या वो चंगा, बूढ़ा हो या वो बच्चा, दिल का पक्का या कच्चा, सबका आदर करती हूँ, प्यार मोहब्बत करती हूँ। प्रगतिशीलता, कर्मठता, समता, ममता, मानवता मुझसे सीखो, अपना लो, जीवन मधुमय कर डालो। అంటే రైలు అనేది జిక్ జిక్ అనుకుంటా పోతాను, బొగ్గు తింటాను, నీళ్ళు కూడా తాగుతాను, ప్రజలకు నేను నల్లా తెల్లా చూడను, అందరినీ తీసుకపోతా అని పద్య తాత్పర్యం ఎయిటీ త్రీలో నేర్చుకున్నా. అది నాకు అసలు పోనే పోలేదు.
ఒక కొత్త విషయం ఆయన కలిసినప్పుడల్లా నేర్చుకుంటా. ఆయన ఆయన అంటే నాకు చాలా ప్రేమ, అభిమానం, గౌరవం. ఇప్పటికి కూడా ఆయన ఆయన ఏది చెప్పినా కానీ నేను ఒక కొత్త విషయాన్ని నేర్చుకుంటానే భావన నాలో ఉంది. రామ్కుమార్ సార్ చాలా చదువు నేర్పాడు, కానీ మనకు వంటబట్టలే. ఇప్పుడు మా సహోదరుడు అన్నట్టు ఫెయిల్యూర్ బ్యాచ్ కాదు, సక్సెస్ బ్యాచ్. ఎవరి కుటుంబం వాళ్ళు సాదుకుంటారు, బతుకుతారు. చాలా సంతోషం. ఎందుకంటే ఈ ఫెయిల్యూర్ దానినే ఒక సక్సెస్ అనేది ఉన్నది అందరి లోపల. మనం బాధపడవలసిన పని లేదు. కానీ ఒక మెమొరీ అవుతుంది, ఫెయిల్ అయ్యారు అనే మెమొరీ అయితే అందరికీ గుర్తుంది. చాలా సంతోషం. మరి ఈ కార్యక్రమాన్ని
ఓకే సార్, ఇక్కడ చూడండి.
ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు గంగాడి రాజురెడ్డి, రామ్ కుమార్, మదన్ మోహన్, రాజయ్య, సుధాకర్, పూర్వ విద్యార్థులు అన్నపూర్ణ, పద్మ, కె జయప్రకాష్, బైరెడ్డి సురేందర్ రెడ్డి, ఏదునూరి మొగిలి, గుడిపాటి వీరారెడ్డి, తౌడు శ్రీనివాస్, తాటిపల్లి శ్రీనివాస్, సదాశివరెడ్డి, జక్కు ఎల్లయ్య, మధుసూదన్ రెడ్డి, గాజంగి శంకర్, సమ్మిరెడ్డి, సురేందర్ రెడ్డి, కాంతల సంపత్ రెడ్డి, మందా సంపత్ రెడ్డి, ముస్తాక్ తదితరులు పాల్గొన్నారు.